Hi friends, welcome back to our channel Parnika126 vlogs. ఈరోజు నేనైతే మిల్మేకర్ ములక్కాడ కర్రీ వండాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్పేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే ములక్కాడ ముక్కలు, టమాటా, ఆనియన్స్, మిర్చి ఫ్రెండ్స్ పక్కన పెట్టుకున్నాను. ఇవి మిక్సీ పెట్టుకోవడానికి పక్కన పెట్టాను, మిక్సీ పట్టేసాను. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవండి టమాటో, ఆనియన్స్, మిర్చి పేస్ట్ రెడీ. అవి పేస్ట్ పెట్టాను. ఇక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయినివ్వాలి, పచ్చివాసన పోయే వరకు. బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలే వరకు. మిర్చి వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక పేస్ట్లో మిర్చి వేయలేదు, ఇప్పుడు వేసాను. బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇక ఆయిల్ పైకి తేలింది కాబట్టి ములక్కాడ ముక్కలు వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ములక్కాడ ముక్కలు ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి. నెక్స్ట్ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ములక్కాడ ఇంకా మగ్గాలి. మగ్గిన తర్వాత ఈలోపు ప్రిపేర్ చేసుకున్న మిల్ మేకర్ వేడి నీటిలో వేసాను. మిల్ మేకర్ ఇవి పిండి పక్కన పెట్టాను. నెక్స్ట్ కర్రీలో ఇవి కూడా యాడ్ చేద్దాం. మిల్ మేకర్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ములక్కాడతో మిల్ మేకర్ ఫస్ట్ టైం నేను వండాను ఫ్రెండ్స్. ములక్కాడ ఎప్పుడు వేసి వండలేదు. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి. కొంచెం దగ్గరికి అయిపోయింది కాబట్టి కారం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం వేసాను. మేము ఎంత తింటామో అంత కారం తగ్గట్టుగా సాల్ట్ వేసాను. ఇదిగోండి బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. బాగా దగ్గరికి అయిన తర్వాత మనకి ఏ క్వాంటిటీలో కావాలో దాన్ని బట్టి మనం కర్రీని దింపేసుకోవచ్చు.
ఓ టైంలో ఆగినాయి, మళ్ళీ వచ్చేసాయి.
నాకైతే ఇలా సరిపోతుంది. అదిగోండి ఫ్రెండ్స్, ములక్కాడ మిల్మేకర్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను కట్టేస్తున్నాను. పైన కొంచెం కొత్తిమీర వేసి ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఇలా వచ్చింది. ఇది వంకాయ టమాటా పులుసు పెట్టానండి. అది కూడా ఎలాగుందో చూడండి ఫ్రెండ్స్. వంకాయ ఆనియన్స్ మిర్చి వేసాను ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ వేసాను. యాజ్ యూజువల్గానే ఈ కర్రీ అనేది మామూలుగానే వండాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వంకాయ టమాటా కర్రీ. టమాటా ముక్కలు ముందు వేసాను, అవి బాగా మగ్గాలి కదండి. ఇదిగోండి ఇంకా మగ్గుతూ ఉన్నాయి. ఇలాగా కొంతసేపు రెస్ట్ ఇద్దాం అట్లకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉడికాయి. ఇప్పుడు చూసాను, కొంచెం మగ్గినాయి కాబట్టి ఇప్పుడు ఇంకా వంకాయ ముక్కలు వేసేద్దాం. వంకాయ ముక్కలు వేసేసానండి. ఇవి కూడా బాగా మగ్గనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా మగ్గాలి. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. Please support. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ ఇంకా మగ్గినవి. ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి కారం వేసాను. కారం వేసిన తర్వాత కొంతసేపు కలిపే వరకు ఉందాం. అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం వాటర్ అనేది క్వాంటిటీ దానికి తగ్గట్టు వేద్దాం. వాటర్ అనేది యాడ్ చేసాను ఫ్రెండ్స్. ఇది బాగా ఉడకాలి. బాగా దగ్గరికి అయిపోయేలా ఉంటే కర్రీ పుల్ల పుల్లగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వంకాయ టమాటాస్ ఎక్కువ వేసుకుంటే కర్రీ సూపర్గా ఉంటుంది, పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలి. ఇదైతే కొబ్బరి పచ్చడి ఫ్రెండ్స్, చిన్నగా చేశాను. ఇది పోపు పెట్టుకోవడానికి నిమ్మకాయతో కొబ్బరి పచ్చడి ఫ్రెండ్స్. చూసేయండి, ఇలా పోపు పెట్టాను ఫ్రెండ్స్. కొబ్బరి చెక్క అనేది ఒక చెక్కలో ఇంకా కొంచెం తక్కువే తీసుకున్నానండి. అందులో పసుపు యాడ్ చేసి పోపులన్నీ ఫ్రై చేసి అందులో పసుపు యాడ్ చేశాను. సాల్ట్ అండ్ నిమ్మకాయ కూడా ఇందులో పిండాను పులుపు కోసం. చూసి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం కలిపేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం అలా పొయ్యి మీద పెట్టాను, పచ్చివాసన పోతుందని. నిమ్మకాయతో కొబ్బరి పచ్చడి రెడీ. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు video meal maker curry. Thanks for watching. Please చివరి వరకు చూడండి వీడియో.